హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను కదండి, పచ్చళ్ళు సేల్ చేస్తూ ఉంటాను అని. ఇదిగోండి, ఇది టమాటా, పండు మిరపకాయ, ఉసిరికాయ. ఇది పండు మిరపకాయ అండి. ఇది పండు మిరపకాయ గోంగూర. ఇది మామూలు గోంగూర అండి. ఇది గోంగూర అండి. ఓకే, అల్లం. ఇది పులిహోర గోంగూర అండి. ఒక ఆవిడ అడిగారు రెండు కేజీలు. అవి ఆల్రెడీ అవి బాటిల్స్లో వేసానండి. ప్యాకింగ్ చేస్తే కొంచెం ఆయిల్ అయిపోతుందని. అది వచ్చి టమాటా అండి. ఇవన్నీ ఈరోజు అది పండు మిరపకాయ అండి. అంటే ఇవి కొంచెం స్టోర్ ఉన్నవండి, ఇంకా ఉన్నాయి వేరే వాటిల్లో ఉన్నాయి. ఇవి ప్రస్తుతానికి ఈరోజు కొన్ని వెళ్ళిపోతాయండి. అందుకే ప్యాక్ చేసే ముందు మీకు ఒకసారి వీడియో తీసి పెడదామని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, నేను ఇవన్నీ ఆర్డర్ మీద చేస్తూ ఉంటానండి. ఆల్రెడీ ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారు పదిహేను కేజీలు ఒక త్రీ నెంబర్స్కి. అవన్నీ ఈ పూట ప్యాకింగ్ అవుతున్నాయండి. నచ్చాయా? మీకు కావాలంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. బాయ్ అండి, thank you.